Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్ హల్వాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్, అదేవిధంగా ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి మరి? సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇంత ఈజీనా అని అంటాం, అంత ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్. సో ఇంకా లేట్ చేయకుండా క్యారెట్ హల్వా రెసిపీని చూసేద్దాం. అందుకోసం వెళ్ళిపోదాం మస్తుగా ఉందిగా మన వంట ఛానల్కి. సో ఈ విధంగా క్యారెట్స్ని తెచ్చుకొని వాటిని ఫ్రెష్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని అందులో వేసుకొని ఇప్పుడు మిక్సీ చేస్తున్న టైంలో మనం కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇంకా మిక్సీకి వేసేసుకుంటే ఈ విధంగా పేస్ట్ వచ్చేస్తుంది. ఈ పేస్ట్ వచ్చిన తర్వాత దీంట్లో వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ క్యారెట్ గుజ్జుని అదేవిధంగా రసాన్ని మనం వేరు వేరు చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని అదేవిధంగా ఒక వడపోత తీసుకొని ఇప్పుడు ఇక్కడ క్యారెట్ రసాన్ని వడపోసుకుంటున్నాము. సో వన్స్ రసం వడపోసుకున్న తర్వాత ఈ విధంగా మనం మంచిగా ఒక బౌల్లో సపరేట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి క్యారెట్ రసం వచ్చేసింది కదా, ఇదేంటంటే ఒక 1 గ్లాస్ వరకు క్యారెట్ రసం ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో మనం ఏంటంటే కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేయాలి. ఇక్కడ ఇప్పుడు కార్న్ఫ్లోర్ని నేను ఇక్కడ మీడియం సైజ్ గల బౌల్లో హాఫ్ బౌల్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకొని ముద్దలు లేకుండా మంచిగా స్పూన్తో ఒకసారి ఫుల్గా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఇంకా ముద్దలు ముద్దలు లేకుండా మనమంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఈ విధంగా కార్న్ఫ్లోర్ కలిపిన క్యారెట్ రసం తయారైపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం ప్రస్తుతానికి.
ఇప్పుడు ఏంటంటే ఇంకా స్టవ్ మీద ఒక ప్యాన్ తీసేసుకొని 1 గ్లాస్ వరకు వాటర్ని వేసేసి, వాటర్ హీట్ అవ్వగానే ఇక్కడ మీడియం సైజ్ బౌల్లో మనం షుగర్ని కూడా యాడ్ చేసుకొని ఈ షుగరు కొంచెం మంచిగా పాకం అయ్యేదాకా మనము ఇలా దీన్ని కుక్ చేసుకోవాలి. పాకం అనేది మనకి గట్టిగా అవ్వకూడదు, కొంచెం జిగురుగా అయితే సరిపోతుంది. మీరు చేపెట్టి చెక్ చేస్తే మనకు జిగురు జిగురు అనిపిస్తుంది. ఆ టైం వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే టైంలో కొంచెం ఇలాచి కూడా మనము యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఈ టైంలో ఏంటంటే మనం క్యారెట్ రసానికి కార్న్ఫ్లోర్ పిండిని కలుపుకున్న మనకి అది ఐటమ్ ఉంది కాబట్టి సో ఈ రసాన్ని కూడా మనం దీంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి ఇంకా స్టిక్ తీసుకొని చివరి దాకా మనం దీన్ని ఫుల్గా కలుపుతూ ఉండాలి. సో ఇక్కడ ఏంటంటే మనం ఇంకా స్టవ్ని స్లో ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా స్టిక్ తోటి ఈ విధంగా మనం కలుపుతూనే ఉంటే మనకి ఏంటంటే అది హల్వా లాగా మనకి షేప్ వచ్చేస్తుంది. సో ఇంకా ఆ టైంలో మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని హల్వాని సర్వ్ చేసుకోవడమే. సో ఈ విధంగా మనము క్యారెట్ హల్వా రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఈ కలుపుతున్న ప్రాసెస్లో హల్వా అనేది ఇంకా బాగుంటుంది. సో ఇంత టేస్టీ అయిన క్యారెట్ హల్వా మీరు కూడా చేసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియో చూడండి. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా మస్తుగా ఉంది మన వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ రెసిపీని అయితే ఎంజాయ్ చేసేయండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు ఈ recipe. So thank you so much. Bye bye once again. Enjoy this recipe.